Hello friends, welcome to Padma Nadiminti Tales. వాళ్ళు మన టాపిక్ ఏంటంటే, మనలో లోపాలను మనం అంగీకరించామనుకోండి, అదే మన నిజమైన బలం. అసలు మన తప్పు మనం తెలుసుకుంటే మనం దిద్దుకుందుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. కానీ మనం ఒప్పుకోం, ఏదైనా మన తప్పు మనం ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకోం? మనం చేసింది కరెక్ట్ అని మన మనసు మనకి అలా మనల్ని మనం సపోర్ట్ చేసుకుందుకి, అది తప్పు అని తెలిసినా కూడా అనమాట. ఆ తప్పు మనం చేసిన తప్పు అయినా సరే మనం ఏం చేస్తాం, మనలో లోపాలని అన్నిటినీ కప్పిపుచ్చుకుందుకే దబాయిస్తాం, గట్టిగా మాట్లాడతాం, లేకపోతే ఏదో ఒకటి చేసి మొత్తానికి మన లోపాలను. కానీ నిజమైన బలం ఎప్పుడంటే మన తప్పు తెలుసుకుని ఆ తప్పుని కరెక్టే నేను చేసిన తప్పు అని సరిదిద్దుకుందుకే ప్రయత్నం చేసామనుకోండి, మనం నిజంగా బ మనం బలవంతులం, గుణవంతులం. మన జీవితంలో ఎంతో శ్రమిస్తుంటాం, కానీ సమస్యలు వేరేలా ఎదురవుతూ ఉంటాయి. అదే ఎందుకో తెలుసా? ఎందుకంటే మన తప్పుల్ని మనం ఒప్పుకోవడానికి వెనకడుగు వేస్తాం తప్ప ముందడుగు వెయ్యం. ఒప్పుకోం, దబాయిస్తాం, ఎన్నో రకాలుగా అరుస్తాం, తిడతాం, ఏడుస్తాం, ఇలా చేస్తాం తప్ప నిజమైన తప్పు చేసాను ఒక్క మొక్కతో వదిలి ఒప్పించుకుంటే మన అహంకారాన్ని పక్కన పెట్టి బాగుంటుంది. కానీ ఒప్పుకోం, ఎవరం ఒప్పుకోంలేండి. అయితే ఇప్పుడు కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. ప్రతి ఒక్కరి ప్రవర్తనలో తప్పు ఉంటుంది. అది ఆలోచనలో కావచ్చు, మనం మాట్లాడే మాటలో కావచ్చు, మన ప్రవర్తనలో కావచ్చు, మన అలవాట్లో కావచ్చు, ఎందులోనో ఓ దాంట్లో తప్పు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరం కూడా నుండి ఒక్కడు గుర్తించాం, ఏంటి నాలో ఈ తప్పు ఉంది అని గుర్తించుకొని జాగ్రత్తగా తప్పుని దిద్దుకుందుకు దబాయించకుండా, ఎవరితోటి ఏమనకుండా, డిస్కషన్ పెట్టకుండా మనం తప్పు దిద్దుకుని కామ్గా మనం ముందుకు వెళ్ళాం అనుకోండి, ఎంతో ముందుకు వెళ్ళగలుగుతాం. లేదు అలా చేయకుండా దబాయిస్తూను మన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూ కప్పు మీ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళతాం. అది వీళ్ళు చేశారు, వాళ్ళు చెయ్యలేదు, వీళ్ళకుంది వాళ్ళకి లేదు, అందరికీ వస్తుందండి. ఇది అందరం చేసే పని. అందుకని మనం ఏంటంటే నాలో ఈ లోపం ఉంది, నేను దీన్ని సర్దిద్దుకోవాలి అని ఆలోచించగలిగే వాళ్ళే ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే అలా అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది ఇలా ఆలోచించి కొంచెం సర్దిద్దుకొని ముందుకు వెళుతున్నారు. చాలామంది మటుకు తప్పుల్ని మనం ఆలోచించము, అంగీకరించము, రెండూ. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రమేష్ అని ఒక అతను ఉన్నాడండి, బాగా చదువుకున్నాడు, మంచి చాలా చక్కగా చదువుకునేవాడు, బాగా చదువుకున్నాడు, అయిపోయింది, మంచి ఉద్యోగం వచ్చింది, వెళ్ళాడు, జాయిన్ అయ్యాడు. ఉద్యోగంలో జాయిన్ అయిన ఆయనకి ఏంటో ఎప్పుడు ఏవో లోపాలు తప్పులు కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు ఎవరు చూసినా దూరంగా ఉండడం, దూ ఎవరిని చూసినా దూరంగా ఉంటూ ఉంటాడు, ఎలాగ అసలు వాళ్ళతో కలవడు, ఇలా ఉంటుండే. అతనికి ఓ రోజు వచ్చి ఏంటి నాకు ఇలాగే అయిపోయింది, నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఎవరు లేరు ఏంటని. సరే ఏదైతే అదవుతుందో, తను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మాస్టర్ తోటి బాగా చనువు ఉంటుంది. అతని దగ్గరికి వెళ్ళి, మాస్టర్ మాస్టర్ నాకు ఎందుకు ఇలా అవుతున్నది, నాకు అందరిలోని ఇలాగా చూడండి ఇలా అవుతుంది, తప్పులు కనిపిస్తున్నాయి, నాకేమో నేను ఎవరితో కలవలేకపోతున్నాను అంటారు.
అప్పుడు మాస్టర్ అంటారు, సరే నాయన కూర్చో, కొంచెంసేపు మాట్లాడిన తర్వాత చెప్తాడు, నువ్వు అందరి తప్పులు వెతుకుతున్నావు, చాలా మంచి పని చేస్తున్నావు అమ్మా, కానీ నీలో ఏం తప్పు ఉందో నువ్వు ఎప్పుడన్నా వెతుక్కున్నావా, చూసుకున్నావా అని అడిగాడు. అప్పుడు అతనికి తన తప్పే ఉంటే అర్థమైంది. ఏమని అర్థమైంది? ఇతరుల తప్పులు తప్పు పట్టడం తప్ప తన తప్పు ఎప్పుడూ తను తెలుసుకోవట్లేదు, చూసుకోవట్లేదు, అందువల్లే నాకు నాకు అన్నీ తప్పులుగా తోస్తున్నాయి అని అర్థమైంది. అంటే ఇక్కడ ఏం తప్పు అండి, ఆ అబ్బాయి అన్న రమేష్ అన్న అతను తన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూను ఇతరుల తప్పుల్ని అన్నీ వెతుకుతూ ఉన్నాడు. దాంతో ఏమైంది, నలుగురికి దూరం అయ్యాడు, మా మనశ్శాంతి లేకుండా అయిపోయిందనమాట. అప్పుడు అతనికి అర్థమైన తర్వాత తన ఆ రోజు నుంచి రమేష్ మారడం మొదలెట్టాడు. ఎవరిలో ఉన్న తప్పులు కనిపిస్తే ముందు తనలో ఉన్న తప్పులను తను వెతికి వెలికి బయటికి తీసుకుని వాటిని దిద్దుకొని అప్పుడు ఇవతల వాళ్ళని చూసేవాడు అనమాట. ఆ తర్వాత ఎవరిలోనే తప్పులు కనిపించేవి కావు అతనికి. అలా చూస్తూ చూస్తుండగానే అతనిలో చాలా పెద్ద మార్పు వచ్చింది. ఉద్యోగంలో కూడా మంచి పటుత్వం సంపాదించాడు. నలుగురు మనుషులతోటి సంబంధ బాంధవ్యాలు పెంచు మానసికంగా ప్రశాంతత కూడా వచ్చింది. ఎందువల్ల తన తప్పు గురువుగారి దగ్గరికి వెళ్తే గురువుగారు చెప్పిన మాటలు విన్న తర్వాత అతనికి తెలిసింది, తన తప్పు తను కాకుండా ఇతరుల తప్పులు వెతుకుతున్నాను కదా అని తెలిసింది. కాబట్టి తన తప్పును తను దిద్దుకోవడం మొదలు. అందుకని మనమే మన లోపాలని సర్దిద్దుకుంటూ ఉండాలి. మనలో చాలా తెలుస్తాయి మనకి. ఒక్కోసారి మనం మనం మనసు ఒప్పుకోదు, అహంకారం అనొచ్చు, ఈగో అనొచ్చు, మానసిక బలహీనత అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. కానీ ఏంటంటే ఒప్పుకోం. కానీ మన తప్పులు మనం సర్దిద్దుకుంటూ వెళ్ళామనుకోండి. అంతేకాదు దాంతోపాటు మనకి ఏంటంటే ఉద్యోగంలో కానీ ఎక్కడికైనా కానీ బయట కానీ ఈ కుటుంబ సభ్యులు లేకపోతే స్నేహితులు ఎవరైనా కూడా మనకు సపోర్ట్ చేయడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కూడా మన మన మార్పు చేసి వాళ్ళు కూడా మనకి సహాయం చేయడానికి ఎక్కువ ముందు వస్తూ ఉంటారు. ఇది ఎలా తెలుసుకోవాలి, ఏంటి మనలో తప్పులు ఉన్నాయని తెలుసుకోవడం చాలా కష్టం కూడాను. ఎందుకంటే మనది మనకే రైట్ అనిపిస్తుంది, మనం చేసే పనే మన రైట్ అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా అవతల వాళ్ళదే తప్పు చూస్తాం కానీ మన తప్పు ఎప్పుడు వెతుక్కో. కానీ ఇది తెలుసుకోవాలంటే రోజు ఒక ఐదు నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి. పొద్దున్న లేవగానే ఒక్క ఐదు నిమిషాలు కూర్చో, నాలో లోపం ఏమైనా ఉందా అని ఐదు నిమిషాలు ఆలోచిస్తున్నాండి. పొద్దున కాదు మధ్యాహ్నం ఎప్పుడు మీకు ఏమైనా అక్కడ డిస్కషన్స్ అవుతాయి, లేదా ఏమైనా తప్పులు ఎవరి తప్పులో కనిపిస్తాయి. అలాంటప్పుడు మీరు తొందరపడి నోరు పారేసుకోవడం, మనసు పాడు చేసుకోవడం, అవతల వాడితో ఆర్గ్యుమెంట్కి దిగడం కాకుండా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి. కళ్ళు మూసుకోకపోతే మామూలుగా మీ కామ్గా కూర్చొని మీలో ముందు మీ మనసుకి మీరు ప్రశ్నలు వేసుకోండి. నాలో తప్పుందా, నేనేం చేశాను, ఎందుకు ఇలా అయింది, అక్కడ సిచ్యువేషన్ ఏంటి, అన్నీ ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా తప్పులన్నీ కూడా సర్దుమణితే మీ తప్పు మీకు తెలుస్తుంది. నేను ఇన్ కేస్ మీలో తప్పు లేదు అని ఖచ్చితంగా మీకు చెప్పి తెలిసినప్పుడు, అవతల వాళ్ళు కూడా మీ నీలో తప్పు కాదు వాళ్ళదే తప్పు అనుకున్నప్పుడు కూడా మీరు కామ్గా ఊరుకుంటే మంచిగా మంచి జరుగుతుంది ముందు. ఎప్పుడైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, మనకి వచ్చినప్పుడు ఇతరుల మీద వేసేస్తాం, మనకి వాళ్ళ వల్ల వచ్చింది, వీళ్ళ వల్ల వచ్చింది, ఇలాగ అలా అంటాం. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద వేయకుండాను ముందుకు మనం ముందు మనకి మనం ప్రశ్నించుకోవడం మొదలు పెట్టాలన్నమాట.
ఎలాగా, ఏంటి, ఎందుకు వచ్చింది సమస్య అలా ఆలోచించుకున్నాం అనుకోండి, ఆ సమస్యకు సమాధానం దొరికిందనుకోండి, తెలిసిపోతుంది కదా. ఇంకెవరిని మనం నిందించక్కర్లేదు, మాట్లాడ. ఇంకా మీకు ఏమన్నా మీలో తప్పు ఉందో లేదో మీకు అర్థం కావట్లేదు అనుకోండి, ఫ్రెండ్స్ని ఎవరినన్నా బాగా బెస్ట్ ఫ్రెండ్స్ నాలో ఏమన్నా తప్పు ఉందా ఏంటి, అదో ఏదో పెద్ద వాతనకి దిగినట్టు అలా కాకుండాను ఒక మామూలుగా మీ గురించి మీరు తెలుసుకుందుకు గాను నేనేమి అనుకోను, నిజం చెప్పు నాకు, నాలో ఏం లోపం ఉంది, నేను మాట తీరులో తప్ప, నా నడవడిలో తప్ప, నా ప్రవర్తన తప్ప, ఎందులో తప్పో చెప్పు నాయన చెప్పు అని ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకున్నాను అనుకోండి, మీ తప్పు వాళ్ళు నిజంగా మంచి మన మంచికి మేలు కోరే వాళ్ళైతే వాళ్ళు మీ తప్పుల్ని ఎత్తి చూపిస్తారు, ఆ తప్పుని సర్దిద్దేసుకోండి వెంటనే. లేదు అప్పుడు కూడా ఇంకా నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడను, నా తప్పులు ఇలాగే చేసుకుంటూ వెళ్తానంటే జీవితంలో మనకి మనశ్శాంతి ఉండదు, ఎదుటి వాళ్ళకి మనశ్శాంతిని మనం ఉంచము. కాబట్టి ముందు మన మనశ్శాంతి కావాలి అనుకుంటే మన తప్పులు మనం దిద్దుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ కామ్గా విడిపోయి అనుకోండి, మన ఈగోయిజము, మన గర్వం ఇవన్నీ తగ్గించుకున్నాం అనుకోండి, తప్పు ఒప్పుకునేందుకు ఆటోమేటిక్గా మన మనసు కూడా ఒప్పుకుంటుంది. ఎప్పుడైతే ఈ గర్వాన్ని, ఈగోయిజంని, ఈ మూర్ఖత్వం కొంతమందికి ఉంటుంది, దాన్ని మూర్ఖత్వం అనేవారు పూర్వం, అవన్నీ కూడా ఉన్నాయో వాళ్ళు ఎప్పటికీ తప్పును ఒప్పుకోరు, వాళ్ళ జీవితంలో ప్రశాంతంగా ఉండరు, ఇంకోళ్ళని ప్రశాంతంగా ఉంచరు. కాబట్టి ముందు ఇది నేర్చుకున్నాం అనుకోండి అయిపోతుంది. మనం చాలా ప్రశాంతం, ఏమండి ఏముందండి జీవితంలో, ప్రశాంతమైన జీవితం గడపడం కన్నా వేరే ఏమీ అక్కర్లేదు. ఆ ప్రశాంతమైన జీవితం గడపడం కోసం అసలు బొన్నులు రాళ్ళు ఎక్కడెక్కడో కొండల్లో ఇవన్నీ జంఝాటాలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఈ పిల్లలు ఇవేమీ పెట్టుకోకుండా ఎక్కడో అడవుల్లో గడిపోయి చక్కగా తపస్సు చేసుకుంటూ మనశ్శాంతిగా ఉంటారు వాళ్ళు. ఓ తిండి మీద వ్యామోహం ఉండదు, బట్ట మీద వ్యామోహం ఉండదు, ఒక నామస్మరణ తప్పను. కానీ మనం అంత చెయ్యలేము, అందరూ అంత చేస్తే భూమి మీద మరి అందరూ సన్యాసులు అయిపోతే ఎలా అవుతుంది? అలా కాకపోతే కొంచెం మనం వెయ్యిలో పదో వంతన్నా మనలో ఉన్నది అన్నీ ఆ దుర్గుణాలు ఏమిటో మనకు తెలుసున అవన్నీ తగ్గించుకొని మారడానికి ప్రయత్నం చేద్దాం. ఇదండి నేను చెప్పదలుచుకుంది. అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఎంత తెలివైన తెలివైన వాడైనా, ఎంత గొప్పవాడైనా తన తప్పుల్ని తను తెలుసుకొని సర్దిద్దుకోకపోతేను, తప్పును ఒప్పుకునే ధైర్యం లేకపోతేను వాళ్ళకి అభివృద్ధి జరగదు. జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కడ వేసినా గొంగళి అక్కడేలాగా అక్కడే ఉంటారు, జీవితంలో అభివృద్ధి చెందలేరు అనమాట వాళ్ళు. అందుకే నిజే నిజమైన విజేత ఎవరో తెలుసా? తన తప్పులు తను తెలుసుకొని సరిదిద్దుకొని చక్కగాను తన జీవితాన్ని అభివృద్ధిలోకి బాటలోకి అభివృద్ధి బాటలోకి నడిపేవాడే అసలైన విజేత అండి. అంతేగాని తప్పులు ఒప్పుకోకుండాను దబాయించేసి, అరిచేసి, కొట్టేసి, అవతల వాడిని తిట్టేసి, లేకపోతే ఇంకా దా అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయి కొంతసేపు ఏదో అలాంటి చెత్త చెత్త పనులన్నీ చేసుకుంటూను మనం జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం అనిపిస్తుంది. ఇది చదివిన తర్వాత నాకు అనిపించింది, నిజమే కదా, మన తప్పును మనం ఎందుకు ఒప్పుకోకూడదు, మన అహంకారాన్ని ఎందుకు తగ్గించుకోకూడదు, నిజమే కదా. అయితే మీరు అనొచ్చు ఇంత పెద్దవాళ్ళే మీకు ఇంకా ఇప్పుడు తెలుసుకుందికి, ఏ విషయమైనా తెలుసుకుందికి ఇప్పటికైనా జీవితంలో మించిపోయింది ఏమీ లేదండి. ఇంకనైనా సుఖమైన జీవితం, సుఖవంతమైన మనశ్శాంతి జీవితం కావాలంటే ఇవన్నీ పాటించాల్సిందే. పెద్దవాళ్ళందరూ కూడా పాటించాల్సిందే. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎవరికైనా పనికొస్తుంది. ఇలాంటి వాళ్ళకి ఎక్కువ సమస్యలు ఉంటాయి. మంచి వయసులో ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు తప్పులు చేసినా అది ఎదిరించగలరు, దబాయించగలరు, చేయగలరు. వాళ్ళకు కూడా జ్ఞానోదయం ఎప్పుడు వస్తుంది? వాళ్ళకి పెద్ద ఎదురు దెబ్బ తగిలినప్పుడో లేకపోతే జీవితంలో పెద్ద అయ్యాకో తెలుస్తుంది. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి. నేను ప్రశ్న అడిగాను కదా, కాళ్ళున్నా పాదాలు లేనిది ఏది అని అడిగాను. మాధవి గారు కరెక్ట్గా పెట్టారు. కుర్చీ, టేబుల్, వీటికి ఏంటి కోళ్ళు ఉంటాయి, కోళ్ళని కాళ్ళు అంటాం కదా, కుర్చీ కోళ్ళు లేదా కుర్చీ కాళ్ళు అంటాము. ఆ కాళ్ళకి పాదాలు లేవు కదా, అదే అండి కరెక్టే మాధవి గారు చెప్పి పెట్టింది. Thank you Madhavi గారు. పత్రాలున్నా కొనలేనిది ఏది? దీనికి జవాబు చెప్పండి. అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.